6 రోజుల్లో 18 మంది చిన్నారులకు విజయవంతంగా గుండె శస్త్రచికిత్సలు నిర్వహించడంపై మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు హర్షం వ్యక్తం చేశారు. చిన్న వయసులోనే తీవ్రమైన గుండె సమస్యలతో బాధపడుతున్న పిల్లలకు ఉచిత చికిత్సలు అందిస్తూ పేద కుటుంబాలకు ఆశాజ్యోతిగా నిలుస్తున్న సత్యసాయి ఆసుపత్రి సేవలను ప్రశంసించారు. ప్రభుత్వాలు చేయలేని పనిని సత్యసాయి ట్రస్ట్ ఘనంగా చేసి చూపిస్తుందన్నారు.
సిద్దిపేట జిల్లా కొండపాకలోని సత్యసాయి సంజీవని ఆసుపత్రిని మాజీ మంత్రి హరీష్ రావు సందర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. సత్యసాయి ఆసుపత్రి సేవలను దేశంలోని 10,000 గ్రామాల్లోని చిన్నారులకే కాకుండా 18 ఇతర దేశాల్లోని పిల్లలకు కూడా అందుబాటులో ఉన్నాయన్నారు. గత 12 ఏళ్లలో 33,600 మందికి పైగా చిన్నారులకు సర్జరీలు నిర్వహించారన్నారు. పేద కుటుంబాల ఆవేదనలకు ఈ ఆసుపత్రి ముగింపు పలుకుతోందన్నారు. అత్యాధునిక పరికరాలు, ప్రపంచ స్థాయి వైద్య సౌకర్యాలతో దేశానికి గర్వకారణంగా నిలుస్తుందన్నారు. మహారాష్ట్ర, హర్యానా, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లతో పాటు మన తెలంగాణలోనూ ఇలాంటి ఆసుపత్రి ఉండడం మన రాష్ట్ర ప్రజల అదృష్టమన్నారు. 3 లక్షల నుంచి 10 లక్షల వరకు ఖర్చయ్యే గుండె ఆపరేషన్లను పేద కుటుంబాలకు ఉచితంగా అందించడం గొప్ప సేవ అని, ఇక్కడి వైద్యులు, సిబ్బంది సేవాస్ఫూర్తితో పనిచేస్తున్నారని కొనియాడారు. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ శ్రీనివాస్, మధుసూదన సాయిలను అభినందించారు. వారిద్దరి నాయకత్వం వల్లే ఇలాంటి సేవా సంస్థలు సమాజానికి లభిస్తున్నాయని పేర్కొన్నారు.
నిజంగా నా జీవితంలో ఒక అద్భుతమైనటువంటి, అంటే కొన్ని మధుర క్షణాలు అంటుంటాం, అలాంటి ఒక చాలా మంచి రోజుగా నేను భావిస్తూ ఉన్నాను. జీవితంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటాం, కానీ కొన్ని మన మనసుకు ఎంతో ఆనందాన్ని, మన జన్మ ధన్యమైందన్నంత అనుభూతిని కలిగించేటువంటి సంఘటనలు చాలా తక్కువగా ఉంటాయి. సత్యసాయిబాబు గారి ఆశీస్సులతో మధుసూదన సాయి గారు ఎన్నో విద్యాలయాలను, వైద్యాలయాలను నడుపుతూ ఎంతో గొప్ప సమాజ సేవ చేస్తున్నారు. వారి గురించి తెలుసుకొని విని ముగ్ధుడినైపోయాను నేను ఆ రోజు. ప్రభుత్వం, ఇంత పెద్ద ప్రభుత్వాలు చేయలేని పనిని మధుసూదన్ సాయి గారు చేస్తున్నారు. ఈరోజు ఇంత పెద్ద ప్రభుత్వము, ఇన్ని విద్యాలయాలు ఉన్నాయి, ఇన్ని ఆసుపత్రులు ఉన్నాయి, కానీ అప్పుడే పుట్టిన పిల్లలకు వచ్చేటువంటి గుండెకు సంబంధించినటువంటి చికిత్స ఈరోజు కూడా ప్రభుత్వాలు అందించలేకపోతున్నాయి. ప్రభుత్వాలు చేయలేని పనిని మధుసూదన్ సాయి గారు, శ్రీనివాస్ గారు నిజంగా చేయడం అంటే అది ఎంత గొప్ప కార్యక్రమం. ప్రభుత్వాలు అనుకుంటే కూడా ఒక పని వెనక ముందు అవుతుంది, బట్ అదంతా కూడా బాబా మహిమ, అది శ్రీనివాస్ గారి గొప్పతనం.
ఇంటర్మీడియట్ వరకు చదవడం అది 12 ఏళ్ళు, 11 ఏళ్ళు డాక్టర్ చదివింది. అంటే 12 + 11 23 ఇయర్స్, 23 సంవత్సరాలు తనకు చదివిన చదువును పేదలకు అంకితం చేసేటువంటి ఈ డాక్టర్లలో నిజమైనటువంటి దేవుళ్ళను మనం చూస్తున్నాం. పెరగాలి, విలువలు పెరగాలి, సామాజిక బాధ్యత పెంచాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇవాళ మనం అది బాబా గారు, సత్యసాయి బాబా గారి యొక్క అడుగుజాడల్లో మధుసూదన సాయి గారు, వారి యొక్క అడుగుజాడల్లో మా శ్రీనివాస్ గారు ఇంత గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారే, ఎంతో సంతోషంగా ఉంది. ఇది మనకు ఫ్రీగా వస్తే దాని విలువ తెలియదు. నాకు తెలిసి ఈ హాస్పిటల్లో ఏదైనా ట్రీట్మెంట్ కానిది అంటూ ఉంటే ఇంకా అది భారతదేశంలోనే ఉండదు ఆ ట్రీట్మెంట్, అంత గొప్ప hospital. And such a beautiful hospital with all facilities. Cath lab చూసాం ఇప్పుడే, అందులో GE the best equipment, one of the best equipment in the work on the globe. 11 కోట్ల రూపాయల విలువ కలిగిన క్యాత్ ల్యాబ్ను కూడా ఈ ఆసుపత్రిలో రేపో ఎల్లుండో ప్రారంభం చేయబోతా ఉన్నారు. అంటే ఇంకా చిన్న పిల్లలకు సంబంధించిన గుండెకు సంబంధించిన అన్ని రకాల శస్త్రచికిత్సలకు ఇది స్టేట్ ఆఫ్ the art, ఇంకా the best centre, one of the best centre. నినాదం కూడా అదే, సిర్ఫ్ దిల్ బినా బిల్ అయిన మాధవ సేవ. ఇది నిజమైనటువంటి భగవంతుడికి మనం ఇచ్చేటువంటి ఈ సేవ. ఇలా 6 రోజుల్లో 18 సర్జరీలు పూర్తి చేసి 18 మంది పిల్లలకు పునర్జన్మనిచ్చి ఇంటికి పంపిస్తున్న అత్యంత మధురమైనటువంటి రోజు నిజంగా చెప్పాలంటే.